కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహిళల ఆరోగ్యానికి పెద్దపీట వేస్తున్నాయని మహబూబాబాద్ ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్ అన్నారు. మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం రైతు వేదికలో పోషణ మాసోత్సవాలు ఘనంగా నిర్వహించారు. గర్భిణులకు సామూహిక సీమంతాలు, మూడేళ్లలోపు పిల్లలకు అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మురళీ నాయక్ మాట్లాడుతూ మహిళలు వంటింటికే పరిమితం కాకుండా సమాజంలోకి వచ్చి ప్రశ్నించే హక్కును పొందారని అన్నారు. గర్భిణులు అంగన్వాడీ కేంద్రాల్లో పేరు నమోదు చేసుకుని టీకాలు వేయించుకోవాలని సూచించారు. సిడిపిఓ శిరీష మాట్లాడుతూ ఈ పోషణ మాసోత్సవాలలో గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు పౌష్టికాహారంపై అవగాహన కల్పిస్తున్నామని చెప్పారు.
వారు గర్భిణీ స్త్రీ రాగానే మొదటి నెల నుంచే వారి పేరుని ఎన్రోల్ చేసుకొని సరైన సమయంలో టీకాలు ఇప్పించుకుంటూ, పోషక లోపాలు ఏమైనా ఉంటే ఆ పోషక ఆహారం ఇచ్చుకుంటూ, వాళ్ళు ఇచ్చే ఆహారాన్ని కూడా ఒక పది మంది అంగన్వాడీ టీచర్లు అడగడం జరిగింది. వారు కూడా చాలా చక్కగా క్లుప్తంగా వారి సమాధానాలు ఇవ్వడం నిజంగా కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మహిళా మనులకు కూడా చాలా పెద్దపీట వేసింది. కాబట్టి గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, పిల్లలకు ఇచ్చేటువంటి పోషక ఆహారాలను కూడా ఇందులో అందరికి వివరించడం జరిగింది.